ఈ ఊర్లో అడుగడుగునా ఎక్కడ చూసినా ఇలాంటి పెద్ద పెద్ద penkutillulu మనకు కనబడుతూనే ఉంటాయి. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అనేది ఎక్కువగా ఉండేది. ఎక్కువ మంది పిల్లలు, అన్నదమ్ములు, వాళ్ళ యొక్క కుటుంబం అంతా ఒకే చోట కలిసి ఉండడానికి ఎక్కువగా ఇష్టపడేవారు. అందుకే ఎక్కువ పోర్షన్లు వచ్చేలాగా ఇలాగా పెద్ద పెద్ద penkutillulu అప్పుడులో నిర్మించుకునేవారు. వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సాంకేతిక పరిజ్ఞానం ఎక్కువగా అభివృద్ధి చెందని ఆ రోజుల్లోనే పెద్ద పెద్ద ఇల్లులు కేవలం చేతులతోనే పనిచేస్తూ ఇలాంటి పెద్ద పెద్ద manduvalu, పెద్ద పెద్ద penkutillulu అప్పట్లో నిర్మించారు.
అప్పుడు చేతి వర్కే మొత్తం అంతానే. అప్పుడు లారీలు కానీ ట్రాన్స్పోర్ట్ కానీ ఏమి ఉండేవి కాదు. ఇంటి కలప అంతా కాలువ ద్వారా తెప్పించి కాలువ ద్వారా తెప్పించి పూర్వం ఆ మనుషులే కోసేవారు అన్ని.
అప్పుడు మిషన్ అయ్యి లేవు కదండి.
మిషన్లు లేవు. ఆ విధంగానే చేసేవారు. ఈ దీన్ని కట్టిన ఇటక గిటక అంతా సొంతంగా తీసుకున్నదే.
అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో మీకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ఒక గ్రామాన్ని చూపించబోతున్నాను. ఆ ఊరి పేరు samanthakurru. ఈ samanthakurru అనే గ్రామం పేరు ఎంతైతే బాగుందో ఈ గ్రామం కూడా అంతే బాగుంటుంది. ఈ వీడియోలో మీకు ఆ గ్రామము, దానికి సంబంధించిన విషయాలు చూపించబోతున్నాను. మీకు ఈ గ్రామం ప్రారంభంలోనే మీకు ఇక్కడ గ్రామ పంచాయతీ కార్యాలయం, అదేవిధంగా దానికి ఎదురుగా ఆంజనేయ స్వామి యొక్క విగ్రహం కనబడుతుంది. రండి ఊళ్ళోకి వెళ్దాం. ఈ ఊరు ఎలా ఉందో, ఈ ఊర్లో పరిస్థితులు ఏంటో ఒకసారి చూద్దాం రండి. samanthakurru అనే ఈ ఊర్లో ఎక్కువగా penkutillulu మనకి కనబడతాయి. ఈ చాలా పాతకాలం నాటి penkutillulu. ఒక్కో ఇల్లు వయసు వచ్చేసరికి డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, వందేళ్ళు చరిత్ర కలిగినటువంటి పెద్ద పెద్ద penkutillulu అనేది ఈ ఊర్లో మనకి కనబడుతూ ఉంటాయి. ఇంతకీ ఈ samanthakurru అనేది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉంటుంది. అయితే ప్రస్తుతం ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కోనసీమ జిల్లా అనిగా పేరు మార్చబడింది. ఈ కోనసీమ జిల్లాలో ఇది అమలాపురానికి దగ్గరలో ఉంటుంది. అమలాపురం నుంచి ఒక పన్నెండు కిలోమీటర్ల దూరంలోను, అదేవిధంగా కాకినాడకి డెబ్బై కిలోమీటర్ల దూరంలోను ఈ యొక్క samanthakurru అనే ఈ ఊరు ఉంటుంది. వీడియోను లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఒక వీడియో షూట్ చేయడానికి చాలా దూరం వెళ్ళాల్సి ఉంటుంది. అదేవిధంగా అక్కడ చాలామందిని అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఆ వీడియో వెనుక చాలా కష్టం అనేది ఉంటుంది.
ఈ ఊర్లో చాలా దేవాలయాలు, అదేవిధంగా చర్చిలు మనకి కనబడుతూ ఉంటాయి. అదేవిధంగా ఒక హై స్కూలు, ఒక ఎలిమెంటరీ స్కూలు, ఇంకా ఒక గ్రామ పంచాయతీ, ఇవన్నీ కూడా ఈ ఊర్లో మనకి కనబడుతూ ఉంటాయి. వాటిని మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, ఇది ఒక ఈ ప్రక్కనే ఉన్నది. మనం ముందుకు వెళ్తే ఒక కుళాయి చెరువు అనేది మనకు కనబడుతుంది. ఈ ఊరికి మంచినీటి సరఫరా ఆ చెరువు నుంచే ఇక్కడ ప్ర సరఫరా అనేది చేస్తూ ఉంటారు, ఫిల్టర్ చేసి. ఆ చెరువు మనకి ముందే కనబడుతుంది. చూడండి, ఇదే ఆ చెరువు. ఈ చెరువు నీటినే ఈ ఊరికి సరఫరా చేస్తూ ఉంటారు. చూడండి, ఇది ఎలిమెంటరీ స్కూల్, అంటే ఒకటి నుంచి ఐదో తరగతి వరకు పిల్లలు చదువుకునే స్కూల్. ఇదైతే ఉన్నత పాఠశాల అంటే హై స్కూల్. ఈ ఊర్లో ఈ రెండు స్కూల్స్ ఉన్నాయి. ఈ స్కూల్ ప్రక్కనే ఒక దేవాలయం ఉంది, ఒక శివాలయం లాంటిది. ఇది మనకి ఇక్కడ కనబడుతుంది. ఇది నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఒక సుప్రసిద్ధ దేవాలయం. చూడండి, మీకు ఇక్కడ ఒక పెంకుటిల్లు కనబడుతుంది. ఆ పెంకుటిల్లు కట్టి ఇంచుమించు యాభై సంవత్సరాలు పైబడే అవుతుంది. ఈ వీధిలోనే మరిన్ని penkutillulu ఉన్నాయి. రండి, నేను మీకు చూపిస్తాను. ఎక్కువగా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఈ పాతకాలం నాటి manduva ఇల్లులు, penkutillulu ఎక్కువగా మనకి కనబడుతుంటాయి. అంటే కొంతకాలానికి ఇవి శిథిలావస్థకి చేరిపోతే కనుక వీటిని వీటిని కూల్చేసి వాటి స్థానంలో వేరే ఇల్లులు కట్టుకునే అవకాశం ఉంటుంది. రండి, ఇక్కడ ఈ ఇంటికి ఒకసారి వెళ్దాం. ఆ ఇంటి అరుగు మీద చూసారు, ఒక సైకిల్, ఒక పాతకాలం నాటి బజాజ్ చేతక్ బండి మనకి కనబడుతుంది. ఒకసారి ఆ ఇంట్లోకి వెళ్దాం. ఆ ఇంట్లో ఎలా ఉందో ఏంటో నేను మీకు చూపిస్తాను. చూడండి, ఈయనే ఆ ఇంటి యజమాని గారు, సుబ్బు గారు ఈయన పేరు. ఈయనే వీళ్ళు మనకి చూపిస్తున్నారు. చూసారా, పైన ఒక దారబంధం అంటే సింహద్వారం. ఇది ఎంతటి చక్కటి డిజైన్ అనేది చేశారు. అప్పట్లో చేతులతోటే ఇలాంటి డిజైన్స్ కలిగినటువంటి గుమ్మాలు, తలుపులు ఇవన్నీ కూడా చేశారు. ఎందుకంటే అప్పట్లో మిషనరీ అది తక్కువగా ఉండేది. ఈ యొక్క కలపని పెద్ద పెద్ద దొంగల్ని తీసుకురావడానికి అప్పట్లో పెద్ద పెద్ద వాహనాలు అంటే లారీలు అలాంటివి ఏమి లేవు కాబట్టి పడవల మీదే ఎక్కువగా వీటిని సరఫరా చేస్తూ ఉండేవారు.
చూడండి, లోపల ఇంకొక మూడు penkutillulu అనేది ఉన్నాయి. ఈ ప్రక్కన ఒకటి, ఈ ప్రక్కన ఒకటి, అటు ప్రక్కన ఒకటి ఉంది. చూడండి, ప్రతిరోజు ఇక్కడ ఉదయాన్నే లేచి పూజ చేసుకోవడానికి ఒక తులసి మొక్క ఇక్కడ పెట్టారు. దానికి ప్రతిరోజు పూజ చేస్తుంటారు. గ్రామాల్లో ఇలాంటివన్నీ ఎక్కువగా మనకి కనబడుతుంటాయి. అంటే మన సాంప్రదాయాల్ని, మన కట్టుబాట్లకి ఎక్కువగా విలువ అనేది ఇస్తూ ఉంటారు గ్రామాల్లో. ప్రతిరోజు ఉదయాన్నే లేవడం, కల్లాపు చల్లడం, ఈ తులసి మొక్కకి పూజలు అనేది చేయడం, అదేవిధంగా ఇంటి ముందు ముగ్గులు వేయడం, ఇట్లాంటివి ఎక్కువగా మనకి గ్రామాల్లోనే మనకి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. చూడండి, ఇది బజాజ్ చేతక్ బండి. ఇది పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు మోడల్ అని చెప్పారు. ఈ సుబ్బు గారు వాళ్ళ యొక్క పెదనాన్నగారు ఎవరో వాడేవారండి బండి. అయితే ఆ బండి అమ్మేస్తే వచ్చే డబ్బుల కంటే అది అక్కడ ఉంటేనే మాకు చాలా సంతోషంగా ఉంటుందని ఆయన చెప్పారు. ఇది దాని ఎదురుగుండా ఉన్నటువంటి వేరే పెంకుటిల్లు, ఇది కూడా ఆయనదే. ప్రస్తుతం ఈయన ఈ ఇంట్లో ఉంటున్నారు. ఈయన ఈ ఊర్లో మనకి చాలా మంచిగా ఈ వీడియో తీసుకోవడానికి చాలా సహాయం చేశారు. ఈ ఇంట్లో కూడా వెళ్దాం రండి. ఈ ఇంట్లో ఎలా ఉందో, వెనక భాగం ఎలా ఉందన్నది నేను మీకు చూపిస్తాను. చూడండి, వెనక భాగం చూసారు, అక్కడ కూడా ఒక తులసి మొక్క ఉంది. దానికి కూడా ప్రతిరోజు కూడా వీళ్ళు పూజలు అనేది చేస్తూ ఉంటారు. చూడండి, ఇదొక దేవాలయం. మీరు గమనిస్తే ఈ దేవాలయానికి ఆనుకొని ఒక పవన్ కళ్యాణ్ గారి కటౌట్ ఒకటి పెట్టారు, ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ. మీరు గమనిస్తే ఊళ్ళో ఎక్కువగా ఈ పవన్ కళ్యాణ్ గారి యొక్క కటౌట్స్, ఆయన యొక్క ఫ్లెక్సీలు, బ్యానర్స్ ఎక్కువగా మనకు కనబడతాయి. ఇక్కడే కాదు, ఉభయ గోదావరి జిల్లాల్లో ఎక్కువగా ఆయనకి అభిమానులు అనేది ఎక్కువగా ఉంటారు. ఆయన యొక్క జన్మదినం కానీ, లేకపోతే ఆయన ఏదన్నా ఊరికి వచ్చినప్పుడు, లేదా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నవారందరూ కూడా ఇలాగా కటౌట్స్ కడుతుంటారు. అదేవిధంగా వివిధ రకాల తెలుగు పండుగలు అంటే సంక్రాంతి లేదా దీపావళి, దసరా ఇట్లాంటి పండుగలు వచ్చినప్పుడు ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతూ కూడా వాళ్ళు ఈ యొక్క ఫ్లెక్సీలు, అదేవిధంగా బ్యానర్స్ అనేది ఏర్పాటు చేస్తూ ఉంటారు. అయితే అభిమానం మంచిదే. అయితే అభిమానాన్ని పరిధులు దాటుకోకుండా ఉంచుకుంటే అది మనకి చాలా మంచిది. చూడండి, ఇది చాలా పాతకాలం నాటి penkutillulu. దీని యొక్క ఎంట్రన్స్లో అంటే ప్రారంభంలో నెమలులు ఇక్కడ చేశారు. చాలా బాగున్నాయి ఈ నెమలులు. వీటిని సిమెంట్తో చేశారు. అంటే ఇంటికి స్వాగతం పలుకుతున్నట్టు ఉంది. రెండు ఒకసారి ఇంటి లోపలికి వెళ్దాం. ఈ ఇల్లు ఎలా ఉందో ఏంటన్నది నేను మీకు చూపిస్తాను. ఇల్లు అంతా చాలా పరిశుభ్రంగా అమర్చి పెట్టుకున్నారు.
సీతేముందా
బాగున్నారా? శ్రీనివాసవర్మ గారు చూడండి, ఇక్కడ శ్రీనివాసవర్మ గారు ఇంటి యజమాని గారు అబ్బాయి, ఇక్కడ సుబ్బరాజు గారు ఉన్నారు. ఇల్లు ఎంత పరిశుభ్రంగా ఉందంటే చాలా నీట్గా ఉంది. ఇదంతా కూడా ఎప్పుడో ఇక్కడ డేటు కట్టిన డేట్ కూడా ఉంది, పన్నెండు మూడు పంతొమ్మిది వందల యాభై నాలుగులో కట్టారు. అంటే స్వతంత్రం తర్వాత ఈ ఇల్లు అనేది కట్టారు. మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ ఒక ఆయన ఫోటో పెట్టారు, సర్ ఆర్థర్ కాటన్ గారిది. పంతొమ్మిది వందల ఆ టైంలో ఈయన నీటిపారుదల శాఖ ఇంజనీర్గా పనిచేశారు. రెండు జిల్లాలు ఉభయ గోదావరి జిల్లాలు ఇంత సస్యశ్యామలంగా ఉన్నాయంటే దానికి కారణం సర్ ఆర్థర్ కాటన్ గారు. చూడండి, ఇక్కడ విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారు ఫొటోస్ పెట్టారు. ఇల్లు చాలా బాగుంది. ఇది ఒకసారి మీకు లోపల కూడా చూపిస్తాను. చూడండి, తలుపు ఎంత బలంగా ఉందో. రాజుగారు ఎప్పుడు చేయించినాయనండి తలుపులు?
అప్పుడు చేయించినాయి, కట్టినప్పుడు చేయించింది.
గుమ్మం చూడండి, చాలా పైన ఒక ఫ్లవర్ డిజైన్ వేశారు. ఇవన్నీ కూడా మిషన్తో కాదు కానీ కేవలం చేతితో చెక్కినవి ఇవన్నీ కూడా.
చేతి చేతి పని, చేతి పని,
అప్పట్లో మిషనరీ అది లేదు కాబట్టి ఇలా చేతితోటే ఈ పనులన్నీ చేసేవారు. అప్పట్లో అంత పరిజ్ఞానం ఉండేది మనుషులకి. చూడండి, పైన అంతా కూడా టేకు రాజుగారు అది పైన
టేకే మొత్తం కంప్లీట్ టేకే.
అంతా టేకుతో చేశారు. ఇక్కడ చూడండి, మీకు ఈ ఎలక్ట్రిసిటీ అది కూడా ఇప్పుడు పాతకాలం నాటి మీటర్ మీటర్ ఇవన్నీ కూడా ఇంకా ప్రస్తుతం చక్కగా పనిచేస్తున్నాయి. ఇది వెనక భాగం, వెనకాల వెనక మరొక పెంకుటిల్లు ఉంది చూడండి. మీకు అంటే అది మెయిన్ ఇల్లు అయితే వెనకాల వేరే వేరే వ్యక్తులు కుటుంబ సభ్యులు ఉండడానికి ఇలాగా అప్పట్లో ఏర్పాటు చేసుకునేవారు. చూడండి ఎంత చాలా పరిశుభ్రంగా ఉందో చూడండి. ఇక్కడ కూడా ఒక తులసి మొక్క ఏర్పాటు చేసుకున్నారు. ప్రతిరోజు కూడా దీనికి పూజలు అది చేస్తూ ఉంటారు. ఎందుకంటే తెలుగువారు సాంప్రదాయం తులసి మొక్కను పూజించడం, అదేవిధంగా ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గులు వేసుకోవడం అనేది ప్రస్తుతం ఇవి ఇంకా గ్రామాల్లో మనకి విరివిగా కనిపిస్తూనే ఉంటాయి. రండి మనం ముందుకెళ్దాం. ముందుకు వెళ్ళి సుబ్బరాజు గారు అంటే ఈ ఇంటి యజమాని గారితో మాట్లాడే ప్రయత్నం మనం చేద్దాం. వచ్చారండి. చూడండి, ఇంటి యజమాని యజమాని గారు యజమాని గారు సుబ్బరాజు గారు, అదేవిధంగా శ్రీనివాస వర్మ గారు ఉన్నారు.
శ్రీనివాస్ వర్మ.
ఆయనతో మనం మాట్లాడదాం. ఈ ఇల్లు ఈ రాజుగారిదే. రాజుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
సార్, మీ ఊరు చాలా బాగుంది సార్, samanthakurru అనే ఊరు.
హాయ్.
ఊరంతా చాలా పరిశుభ్రంగా ఉంది. అదేవిధంగా మంచి ఆ దేవాలయాలు, టెంపుల్స్ అవి ఉన్నాయి. అది ఇంకా చర్చిలు ఇవన్నీ కూడా ఉన్నాయి. చాలా బాగుంది సార్ ఈ ఊరు. సార్ ఈ మీ ఇల్లు కట్టి ఎంతకాలం అయింది సార్? మీ ఇల్లు కట్టి
పంతొమ్మిది పంతొమ్మిది వందల యాభై నాలుగులో కట్టిండు.
యాభై నెలల్లో కట్టారండి.
పంతొమ్మిది యాభై నాలుగులో కట్టాం. అది మా నాన్నగారు కట్టారు అది. అప్పుడు చేతి వర్కే మొత్తం అంతానే. అప్పుడు లారీలు కానీ ట్రాన్స్పోర్ట్ కానీ ఏమి ఉండేవి కాదు. ఇంటి కలప అంతా కాలువ ద్వారా తెప్పించి కాలువ ద్వారా తెప్పించి పూర్వం ఆ మనుషులే కోసేవారు అన్ని, మిషన్లు ఏమి లేవు.
అప్పుడు మిషన్ అయ్యి లేవు కదండి.
ఆ విధంగానే చేసేవారు. ఈ దీన్ని కట్టిన ఇటక గిటక అంతా సొంతంగా తీసుకున్నదే, బయట కొనుగోలు ఏం కాదు. ఓన్లీ సిమెంట్ ఒకటే కొనుగోలు.
ఓకే అండి.
మాదేమో అంబేద్కర్ కోనసీమ కోనసీమ జిల్లా అల్లవరం అల్లవరం మండలం samanthakurru గ్రామం మాది. మా ఊర్లో అన్ని జాతులు ఉన్నారు. మన ఓసి కాపులు, రాజులు, బ్రాహ్మలు, అగ్నికుల క్షత్రియులు అందరూ ఉన్నారు. కానీ అందరూ ఒకటే మాట మీద ఉంటారు ఎప్పుడూని. ఊళ్ళో ఏ ఫంక్షన్ జరిగినా అందరూ కలుపుగోలుగా చేసుకుంటూ ఉంటారు తప్ప తగువులు కానీ భేదాభిప్రాయాలు కానీ ఉండవు. ఎలక్షన్లు వచ్చినా ఏం వచ్చినా అందరూ ఒక మాట మీద ఉండి అన్నీ ఒకే కుటుంబంలో నడుచు నడుచు నడుపుకుంటారు. చర్చిలు ఉన్నాయని వీళ్ళకి భేదం ఉండదు, దేవాలయాలు ఉన్న వాళ్ళకి భేదం ఉండదు. అందరూ సమానంగా దేనికి పిలిచినా అందరూ వచ్చి ఆ కార్యక్రమం జయప్రదం చేసి వెళ్తారు. సొంత కుటుంబంలో ఫంక్షన్ ఎలా జరుగుతుందో అదే విధంగా అందరూ వచ్చి పాల్గొంటారు. దీంట్లో దీంట్లో అసలు ఏ భేదం ఉండదు. ఆ తగులు కానీ తగాదాలు కానీ అటువంటిది ఏమి ఉండదు. అందరూ ఒక మాట మీద ఉంటారు. దానికి మేము అలా ఉన్నందుకు ఈ ఊర్లో పుట్టేందుకు మా అదృష్టం అనుకోని భావిస్తాం ఎప్పుడు.
రాజుగారు మీ ఇంటి దగ్గర ఆర్థర్ కాటన్ గారు ఫోటో పెట్టారు ఏంటి సార్? అంటే ఏంటి ఆయన మనం కదా ఆయన
ఆయన ఆ కాటన్ కాటన్ దొర గారు ఆ రోజున మన బ్యారేజీలు కట్టకపోతే ఈ రోజున ఇక్కడ తినడానికి తిండి అనేది ఉండదు. తినడానికి తిండి అనేది ఉండదు. అంచేతనే బ్యారేజీలు కట్టు గురించి మనకి సాగునీరు వస్తుంది. లేకపోతే ఇది వరకు పూర్వం అప్లయన్స్ ఎలా ఉంటున్నారు అదే విధంగా ఉండేది ఇది కూడా.
అంటే మరి ఆయన
అందు గురించి దేవుడితో సమానంగా ప్రతి ఇంట్లోని కాటన్ దొర పెట్టుకుని పూజించాలి. మనం నాలుగు మెతుకులు తింటున్నామంటే
అంటే ఆయన మరి అది కదా రాజుగారు, అంటే ఆయన మరి మన దేశం ఆయన కదా, బ్రిటిష్ ఆయన కదండి మరి ఆయన.
ఈ బ్రిటిష్ ఆయన చేసిన మంచి పని ఆయన. ఇప్పుడు
అంటే ఆయన బ్రిటిష్ ఆయన కదా, మరి మనం ఆయన ఫోటో పెట్టుకోవడం
ఆయన బ్రిటిష్ ఆయన అయినా ఎంప్లాయీగా వచ్చారు. ఎంప్లాయీగా ఆయన ఏమో ఆయన ఆయన కర్తవ్యం ఆయన నెరవేర్చారు కరెక్ట్గా. మనం పొరుగు దేశంలో బాగు చేయాలి ఇదే అని చెప్పి ఆయనకి ద్వేషం ఏమీ లేదు. అందుచేత మనకి కాటన్ దొరగా ఇది ఆయన విగ్రహం ప్రతి ఇంట్లోనే పెట్టుకుని పూజించుకోవాలి ఒక రకంగా.
చాలా మేలు చేశారండి మన రెండు జిల్లాలకి ఆయన.
అవును బాగానే, లేకపోతే రెండు జిల్లాలు ఈ పరిస్థితిలో ఉండవు కదా.
అదండి సుబ్బరాజు గారి అభిప్రాయం. సుబ్బరాజు గారే కాదు కానీ రెండు తూర్పు పశ్చిమ ఉభయ గోదావరి జిల్లాలు కూడా కాటన్ దొర గారిని చాలా ఒక గొప్ప వ్యక్తిలాగా భావిస్తుంటారు. ఎందుకంటే ఆయన ఆ రోజు చేసినటువంటి ఒక మంచి పని, సర్ ఆర్థర్ కాటన్ గారు ఆ రోజున బ్యారేజ్ కట్టించడం వల్ల ఈరోజు ఈ రెండు జిల్లాలు ఎంత సస్యశ్యామలంగా పంటలు పాడితోటి చక్కగా అభివృద్ధి చెందుతున్నాయి. అందుకే రెండు జిల్లాల్లో మీరు ఏ ప్రక్కకు వెళ్ళినా ఆయన గుర్రం మీద ఉన్నటువంటి కొన్ని విగ్రహాలు మనకి కనబడుతుంటాయి. ఆయన జయంతికి, అదేవిధంగా ఆయన వర్ధంతికి ఇక్కడ ప్రజలు ఆయనకు నివాళులు అర్పిస్తూ ఉంటారు. అదండి వీడియో samanthakurru. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం, గ్రామీణ ప్రాంతాల వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.